తెలంగాణ ఉద్యమకారుల సమితి వివిధ ప్రజా సంఘాల నాయకుల ఆధ్వర్యంలో నాంపల్లి తెలంగాణ జనసమితి కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కోదండరాం హాజరై మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారులు అందరూ ఒక జేఏసీగా ఏర్పాటు కావాలని, అన్ని ఆధారాలతో ఉన్న ఉద్యమకారులను గుర్తించాలని సూచించారు. గత ప్రభుత్వం ఉద్యమకారులని అన్ని విధాలుగా వాడుకొని నట్టింట ముంచిందని, జంపింగ్ జిలానీలకే పెద్దపీట వేసిందని తెలిపారు. ఈ సమావేశంలో ఉద్యమకారుల సమితి chairman Sultan Yadagiri, vice chairman Ganti Chandrudu, ప్రధాన కార్యదర్శి తుమ్మల ప్రఫుల్ రెడ్డి, బత్తుల సోమన్న, పిప్పరి శ్రీనివాస్, ఎం వెంకటస్వామి, మాదాసు శ్రీనివాస్, డి అంజయ్య, శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.